అయితే చిన్నప్పుడు ఒకసారి ఏం ఇన్సిడెంట్ జరిగిందంటే, ఒకడు ఉండేవాడు అన్నట్టు. అన్ఫార్చునేట్లీ వాడు ఇప్పుడు చనిపోయిండు, ఏమో తెలియదు కానీ ఆ పర్సన్ ఏం చేసేటోడంటే ఈ రాగడి మట్టి అని రాగడి మట్టితోని చిన్న బాల్ టైప్ చిన్న దాంతో ఇట్లా ఒక చిన్న గోటి టైప్ చేసేటోడు. వెనక బస్సు పోయేటప్పుడు వెనక దాని మీద కొట్టేటోడు అన్నట్టు. నాకేమనిపించిందో అప్పుడు అది చూసి నేను ఒకసారి ఏం చేసిన, ఒక చిన్న రాయి చిన్నది పెద్దది కూడా కాదు, తీసుకొని మూవ్ అయ్యేటప్పుడు కొట్టేసరికి అది అప్పుడే స్లోగా అప్పుడు ఆపిండు, మూవ్ అవుతుంది. డైరెక్ట్ అయితే కొట్టేసరికి అది అది డ్రైవర్కి తాకింది. ఆడ ఆపి, ఏ బాబు ఏం చేస్తున్నావు, వాడు బెదిరిస్తుండు అన్నట్టు. అయితే బడి పక్కనే, బడి పక్కకు వేరే వాళ్ళ ఇల్లు ఉండే, వాళ్ళు చూసిర్రు అన్నట్టు. పో నేను చెప్తా వాళ్ళ డాడీకి పో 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 అంటే ఆ మనిషి అప్పుడు అంత సీరియస్ ఏం కాలే. తర్వాత అది చూసిన ఇంకో పర్సను మా అమ్మకి చెప్పింది అన్నట్టు. మా అమ్మ చెప్తే మా అమ్మ ఇక అది మన సినిమాలల్లో చెప్తారు చూడుర్రి, అన్నం తినేటప్పుడు ఇట్లా అది ఇది అని సేమ్ అదే అయింది. మా డాడీ అన్నం తింటుండు, తినేటప్పుడు మా అమ్మ చెప్పిందని నేను అప్పుడు అక్కడనే ఉన్నా నిలబడి. ఇట్లా చేసిండు, బండతోని కొట్టిండట బస్సు పోయేటప్పుడు. అంటే నేను అప్పటికి షివర్ అవుతున్నా, నన్ను కొడతాడు ఇవాళ ఖచ్చితంగా, పొట్టు పొట్టు కొడతాడు, అయిపోయింది అనుకున్నట్టు. సరే తీ ఏంటి ఏమైంది పోంతి అన్నాక నేను ఎంత కూల్ అయినా తర్వాత నాకు మైండ్లో ఒక ఫిక్స్ అయిన విషయం ఏంటంటే, నా జీవితంలో ఇంకో అలాంటి మిస్టేక్ ఎప్పటికీ చేయను అని ఫిక్స్ అయినా. ఒకటి ఏంటంటే మనం ఒక తప్పు చేసినప్పుడు దాన్ని రిపీట్ చేయకుండా ఉంటేనే మన లైఫ్కి మన మీద అంత రెస్పెక్ట్ ఉండి మన అంత నమ్మకం ఉన్నప్పుడు ఆ నమ్మకాన్ని కాపాడుకోవాలి కదా. సో అదే విషయంలో నేను ప్రతిదీ కూడా ఫాలో అయ్యేది అదే. నేను ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ నా లైఫ్ మొత్తం నేను పాటించిన. ఎందుకంటే ఒకసారి ఒక మిస్టేక్ చేసినా దాని నుంచి కాపాడినప్పుడు ఏమన్నప్పుడు మనం కూడా రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. సో అది చూద్దాం.